ఎలా అనిపించింది అన్న నాని hit 3?
బాగుంది భయ సినిమా మాత్రం హిట్ మాత్రం hit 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 double hit.
కొంతమంది బాగాలేదంటున్నారు మరి.
బాగుంది. ఎంత వైలెన్స్ ఉన్నా కానీ సైలెన్స్గా కనబడుతుంది సినిమా మాత్రము. సినిమా మాత్రం ఎక్కడ బోనియలేదు. సూపర్ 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 ఉంటుంది.
సినిమాలో ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి?
సినిమాలో ప్లస్ ఉంది కానీ మైనస్ అయితే కనిపించలేదు నాకు. ప్లస్ ఉంది, మైనస్ కనిపించలేదు. ఓకే.
అంటే నేషనల్ స్టార్ గా చూసినాం, ఇప్పుడు మాస్ స్టార్ గా మారిపోయారు అనుకోవచ్చా?
ఊరా మాసుకు అమ్మ మొగుడు దింపిండు, ఊరా మాసుకి అమ్మ మొగుడిని దింపిండు నానిగారిని. శైలేష్ కొలన్, ఓన్లీ శైలేష్ కొలన్ గారికే సాధ్యమవుతుంది ఇట్లాంటి సినిమాలు తీయడానికి మన తెలుగు డైరెక్టర్లలో. సూపర్ బొమ్మ మాత్రం బ్లాక్ బాస్టర్. నాకు
అంటే హిట్ 4 కు నీడ్ ఇచ్చారన్న?
ఇచ్చిండు ఇచ్చిండు నీడే ఇచ్చిండు. అది సినిమా చూస్తేనే ట్రిస్ట్ కనబడాలి, నేను చెప్తే థ్రిల్ ఉండదు.
ఓవరాల్ గా అంటే చాలా మంది కొద్దిగా లాగింది అంటే మన నాని అన్న చేయాల్సిన కథ.
లాగి అయితే ఎక్కడ లేదు. ఎంత వైలెన్స్ ఉన్నా స్క్రీన్ మీద సైలెన్స్ కనబడుతుంది. ఇంత బోర్ అనేది కనబడలేదు నాకు సినిమా. ఇంత బోరు అనేది మాత్రం కనబడలేదు. కళ్ళు తగిన చెత్త రాకూడగా అది.
అన్న క్లైమాక్స్ లో మనం చూసాము అంటే సలార్ లో అంత బ్లడ్ తో కాటేరమ్మ కొడుకు ప్రభాస్ అన్న, సో చిన్న కొడుకు వచ్చినారు అంటున్నారు.
కాటేరమ్మ అమ్మ మొగుడు కొడుకు, కాటేరమ్మ అమ్మ మొగుడు కొడుకు నాని. సల్లార్ కంటే బీభత్సమైన నరకుడు భయ. ఆ సైకోగాలని ఉంటాయి. ఈ సీటీకే అని ఒక కొడుకులు, ఒక జంగల్లో పెద్ద బిల్డింగ్ లో మొత్తం సైకోనా కొడుకులు ఉంటారు. ఘోరంగా నరికేస్తాడు. ఆ కొడుకులు ఏంటంటే ఒక 8 నెలల పాపను నరికి చంపేయాలనుకుంటాడు. ఆ పాపను కాపాడుతాడు. అప్పటి నుంచి ఫిక్స్ కలిపేసింది.